హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో శనగపిండి బెల్లంతో చాలా టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీని చూపిస్తాను. ఈ స్వీట్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక పాత్రను పెట్టి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చాలా నిదానంగా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపిండి కొలిచామో సేమ్ మళ్ళీ అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు మరో పాత్రలో వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు నీళ్ళని తీసుకుని ఈ బెల్లాన్ని కరిగించాలి. ఈ బెల్లం కరిగేలోపు నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ఇలా నెయ్యిని రాశాను. ఆ తర్వాత కొన్ని నట్స్ని పెడుతున్నాను. నట్స్ని ఇలా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, లేకపోతే సన్నగా చాప్ చేసైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్ ప్రిపేర్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటున్నాను. కావాలి అంటే చిన్న చిన్న గిన్నెల్లో అయినా తీసుకోవచ్చు. ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి వేయించి పెట్టిన శనగపిండిలోకి హాఫ్ కప్పు వరకు నెయ్యిని వేసి పిండిలో ఉండలు లేకుండా ఇలా చక్కగా కలిపి ఈ గిన్నెని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపిండి కొలిచామో అదే కప్పుతో మళ్ళీ పావు కప్పు వరకు నూనెని తీసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఈలోపు బెల్లం కూడా కరిగిపోయింది. ఈ కరిగించుకున్న బెల్లం నీళ్ళని మనం స్వీట్ ఏ పాత్రలో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలో ఇలా వేస్తున్నాను. ఇక్కడ నేను బెల్లంని తీసుకున్నాను కదా, కావాలి అంటే ఈ బెల్లం ప్లేస్లో పంచదారనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేయాలి. ఈ స్వీట్ కోసం పాకం కాస్త ముదురు పాకాన్ని ప్రిపేర్ చేయాలండి. ఇక్కడ చెక్ చేస్తున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముదురు తీగ పాకం రావాలి. ఖచ్చితంగా ఇలా ముదురు తీగ పాకం వస్తేనే స్వీట్ చాలా రుచిగా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన ఈ శనగపిండిని వేసేయాలి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ అంతా కూడా కలిపేసి లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండితో స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఈ స్వీట్ కోసం ముప్పావు కప్పు వరకు నెయ్యి నూనెని కలిపి తీసుకున్నాను. హాఫ్ కప్పు వరకు నెయ్యిని శనగపిండిలో కలిపేసాము. మిగతా ఉన్న పావు కప్పు నెయ్యిని పక్కన స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. ఈ నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఇలా శనగపిండిలో వేస్తూ కలుపుకోవాలి. మనం మైసూర్ పాక్కి ఎలా అయితే వేస్తామో సేమ్ అలానే వేసేయాలి.
ఇలా కొంచెం కొంచెం నూనె వేస్తూ అంతా అయిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. మైసూర్ పాక్కి కూడా సేమ్ ఇలానే ఉంటుంది ప్రాసెస్, కాకపోతే టేస్ట్ మాత్రం వేరుగా ఉంటుంది. ఇక్కడ మనం బెల్లం తీసుకున్నాం కదా, టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే ఈ స్వీట్ కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఉన్న నూనెని మొత్తం కూడా వేసేసి అంతా కూడా కలిపేసేయాలి. ఈ స్వీట్ కాస్త దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. కలపకుండా అలానే వదిలేసాము అంటే అడుగు మాడిపోతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ స్వీట్ రుచి మనం న్యూట్రీ చాక్లెట్ తింటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఇలా చక్కగా దగ్గరకు అవుతుంది కదా స్వీటు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ట్రేకి నెయ్యిని అలాగే నట్స్ వేసి ఉంచాం కదా, ఆ ట్రేలో వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా సర్దేసి కొద్దిసేపు పక్కన పెట్టాము అంటే ఈ స్వీటు చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. అంతా కూడా వేసిన తర్వాత కాస్త చల్లారనివ్వాలి. వెంటనే మార్కింగ్ చేసుకోకుండా ఒక్క రెండు మూడు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. వేడిగా ఉంటే ఇక్కడ చాకుకి అంటుకుపోతుంది కాబట్టి కాస్త చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టాము అంటే స్వీట్ పూర్తిగా చల్లారుతుంది. ఆ తర్వాత ఈజీగా డీమోల్డ్ అవుతుంది. ఈ స్వీట్ టేస్ట్ అనేది న్యూట్రీ చాక్లెట్ లాగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్వీట్నెస్ కూడా చాలా మైల్డ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త చల్లారిన తర్వాత అంచుల వెంట ఇలా లూజ్ చేసాము అంటే ఈజీగా డిమోల్డ్ అవుతుంది. చూశారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా స్వీట్ ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.